తమకి సంబంధించిన వ్యాపారవేత్తలు అనే వర్గాన్ని ఒకటి. ఇప్పుడు వ్యాపారవేత్తలు కూడా అందుకే రాజకీయ నాయకులతో కలిసి ప్రయాణిస్తున్నారు అన్నమాట.
హ్మ్. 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 ఈ వారం బాగా హైలైట్ అయిన మరో అంశం సార్, డేటా చౌర్యం. ఎందుకంటే ఒకప్పుడు ఇదే జనసేన అప్పట్లో చాలా హడావుడి చేసింది. పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి సంబంధించి హైదరాబాద్లో ఖాజాగూడలో ఎక్కడో ఒక పెద్ద డేటా సెంటర్ ఉందని పెద్ద హడావుడి చేశారు. కానీ ఇప్పుడు డేటా చౌర్యం అనేది ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా చాలా సింపుల్గా చేసేస్తుందా? అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు మనం చేసిన కంప్లైంట్లు కానీ వాళ్ళు చూసుకుంటే చాలా సింపుల్గా ఇమీడియట్గా వాళ్ళ అడ్రస్ దగ్గర నుంచి వాళ్ళ ఆధార్ దగ్గర నుంచి చాలా ఈజీగా ఒక జనసేనలో ఉన్న సాధారణ కార్యకర్త కూడా ట్రేస్ చేసేస్తున్నారు అనేది నిజంగా దాన్ని ఎలా చూడాలి? డేటా చౌర్యం అనేది అంత సింపులా? మనకి ఇంకా భద్రత అనేది లేదు అని అనుకోవాలా?
ఇది కనుక సిబిఐ దర్యాప్తు లేకపోతే కనుక కేంద్ర ఎన్ఐఏకు అప్పచెప్పకపోతే తీవ్రవాద థ్రెట్ కూడా ఉంటుంది మనకి.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు మొన్న అతను పెట్టిన పోస్టు మామూలు పోస్ట్ కాదు. లాంగిట్యూడు, లాటిట్యూడ్లు, తర్వాతన అందులో ఉన్నటువంటి ఆధార్లు, ఐఈఎంఐ నెంబర్లతో సహా.
అవును.
అంటే ఇంత ట్రేస్ చేసి పెట్టారు అంటే ఖచ్చితంగా అది అతిపెద్ద కుంభకోణం, మాఫియా శక్తుల చేతిలో ఉన్నట్టు.
అవును. అవును.
అది మాఫియా చేతిలోకి మన జీవితాలు తీసుకెళ్ళి అప్పజెప్పామా? అత్యంత ప్రమాదకరమైన అంశం ఇది. ప్రభుత్వం చేతిలో ఉంటే సేఫ్ అనుకుంటాం.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్య